ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై ఒకటి. తాత్యా కంటతడి పెట్టి సాయి నన్నే ముందు పంపించకూడదా అన్నారు. ఫకీరుని నేను పోతే శోకించే వారెవరూ లేరు, నువ్వు పోతే నీ వాళ్లంతా దుఃఖిస్తారు అన్నారు సాయి. నేను పోతే నా బంధువులే దుఃఖిస్తారు, మీరు పోతే ఎందరో దిక్కులేని వారవుతారు, మీరుంటే మీ దర్శనంతో ఎందరో తరిస్తారు. నా జీవితం నాకు సాటివారికి కూడా బంధమే అని తాత్యా వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. నోర్ముయ్, పో ఇంటికి అని బాబా గద్దించి అతన్ని పంపేశారు. కాలఫలకం మీద ఆయన తిరుగులేని శాసనం వ్రాసేసి చెమ్మగిల్లిన కళ్లతో ఇంటికెళ్తున్న తాత్యాను చూస్తుండిపోయారు. ఇదంతా పక్కనే పనిచేస్తున్న దామోదర్ విని కట్టలు తెంచుకొస్తున్న దుఃఖం అణుచుకుంటూ పక్కకు పోయి కన్నీరు కారుస్తున్నాడు. తాను విన్నది మరొకరితో చెప్పలేడు, దాచుకోలేడు. సాయిని కన్నెత్తి చూడలేకున్నాడు. వెంటనే సాయి, దామ్యా, ఎందుకు ఏడుస్తావు, బుద్ధి లేదా? నాకు మరణమెక్కడిది, ఊరుకో, ఎవరికీ చెప్పకు, జాగ్రత్త అన్నారు. ఆయన వాజే అనే భక్తుని చేత రామ విజయం వారం రోజులలో ఒకసారి, రెండవ వారంలో రెండోసార్లు చదివించుకుని విన్నారు. అప్పుడు అతనికి ఒక కొబ్బరికాయ దక్షిణగా ఇచ్చారు. అప్పటినుంచి ఆయన ఎక్కువసేపు మౌనంగా ఉండసాగారు. ఆయన సాయంకాలం సూర్యునిలా క్షీణిస్తున్నారు. మరీ నీరసించి లెండీకి భిక్షకు వెళ్ళటం మానేశారు. బూటి కాకా దీక్షిత్ ఎప్పుడూ ఆయన దగ్గరే ఉంటున్నారు. విజయదశమి ఇంకొక వారం ఉందనగా ఫకీర్లు ఒక బండి మీద ఒక పులిని గొలుసులతో కట్టి మసీదు వద్దకు తీసుకొచ్చారు. జబ్బుగా ఉన్న పులిని ఒక సర్కస్ కంపెనీ వద్ద చౌకగా కొని గ్రామాలలో ప్రదర్శించి ఆ ఫకీర్లు డబ్బు సంపాదించుకుంటున్నారు. దాని జబ్బు తగ్గితే ఎక్కువ వెలకు దానిని సర్కస్ వాళ్లే కొనవచ్చని వారి ఆశ. అదెంతో బాధతో గర్జిస్తుంటే సాయి చూసి, పాపం దాన్ని అలా కట్టేశారేంటి, విప్పండి, దాని బాధ నేను తీరుస్తాను అన్నారు. ముందు ఆ ఫకీర్లు భయపడ్డారు, కానీ తర్వాత గంపడాసతో దాన్ని విప్పారు. అది మెల్లగా బండి దిగి మసీదు మెట్లెక్కి ఆయన ఎదురుకొచ్చింది. మంత్రముగ్ధ అయినట్లు కొన్ని క్షణాలు తదేకంగా ఆయనను చూసి వారి చూపులకు తట్టుకోలేక కాబోలు తలదించుకుంది. బాబా పాదాలు వాసన చూసింది. మూడుసార్లు తోకతో నేలను కొట్టి అక్కడే పడి ప్రాణం విడిచింది. అదెక్కడ పుట్టిందో కాని మహాభక్తునిలా సాయి పాదాల దగ్గర శాశ్వతంగా దుఃఖ నివృత్తి పొందింది. ఫకీర్లకు ఆ నష్టం కొంతైనా భర్తీ చెయ్యాలనో, ఆ రూపంలో ఉన్న భక్తుణ్ణి తమ చెంతకు చేర్చి మేలు చేసినందుకు బహుమానమో కాని సాయి వారికి యాభై రూపాయలు బహుకరించారు. ఆ మృగరాజు వలనే సాయి మహారాజు కూడా రుణానుబంధం వలన తమపై ఆధారపడిన జీవులను అంతటి రోగబాధలోనూ పోషిస్తున్నారు. దాని వలనే ఆయన కూడా ఇక విడుదల విశ్రాంతి కోరటానికి చిహ్నమన్నట్లున్నది ఈ సంఘటన.
విజయదశమి నాలుగు రోజులుంది. సాయి ఆనాడు నందు మార్వాడి భార్యతో ద్వారకామాయిలోనూ చావడిలోనూ ఉండాలంటే నాకేమీ బాగుండలేదు. నేను బూటీవాడాకు పోతాను. అక్కడ నాకు పెద్ద పెద్దవారు సేవలు చేస్తుంటారు అన్నారు. బాబా రెండు రోజులకు సమాధి చెందుతారనగా భక్తులతో మీరెవరూ శోకించకూడదు అని హెచ్చరిస్తున్నారు. అన్ని రోజులు అస్వస్థతగా ఉన్నా ఒక్కసారి కూడా విశ్రమించలేదు. రోజంతా కూర్చునే ఉండేవారు.